చేసిన ఘనతని మరి వృద్ధాప్య పెన్షన్ల కోసం మరి హైదరాబాద్లో 20 లక్షల మందితో ఎల్బీ స్టేడియంలో 20 లక్షల మందిని కుప్పజేసి అందరికి పెన్షన్ 1000 రూపాయల పెన్షన్ కావాలని చెప్పేసి 200 నుంచి 1000 రూపాయల పెన్షన్ కావాలని చెప్పేసి ప్రతి దేశంలో ఉన్న లీడర్లలో మొత్తం పిలిపించి అందరితో మాట తీసుకునే దాంట్లో ఏకైకంగా మేము ఉన్నాము. అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని పిలుచుకొని నెక్స్ట్ అన్నా మీరు రావచ్చు, వస్తే మీరు ఈ 200 నుంచి 1000 రూపాయలు పెన్షన్ చేయాలని చెప్పేసి చేస్తే చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు. ఆ రోజు 1000 రూపాయలు పెన్షన్ చేశారు. అది జరిగింది. తర్వాత ఈ ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ కొందరికి ఎన్నో ఇబ్బందులు జరుగుతుంటే అన్నా ఇది ఆరోగ్యశ్రీ మాకు అందరికీ న్యాయం జరగాలంటే ఖచ్చితంగా ఇది ఎంతోమంది పేదలు డబ్బు లేని వాళ్ళు ఉన్నారు, కార్పొరేట్ హాస్పిటల్లో చూపించుకునేంత శక్తి లేని వాళ్ళు ఉన్నారు, ఖచ్చితంగా వీళ్ళకి ఏదో న్యాయం కల్పించాలంటే నువ్వు చెప్పే కోరికలల్లా కృష్ణ ఇవి జరగవు అని చెప్పేసి ముందుకు పోతుంటే మరి రాజశేఖర రెడ్డిని చేయి పట్టుకొని నిలబెట్టి పబ్లిక్లో ఏమి ఏం కృష్ణ చేయి పట్టుకొని నిలబెడుతున్నావు అంటే మాకు మాట ఇచ్చే పోవాలి నువ్వు అని చెప్పేసి నిలబెడితే మరి ఆ మాట కొరకు ఆరోగ్యశ్రీ చేయడం జరిగింది. అది మందకృష్ణ పుణ్యమే. మరి తర్వాత చిన్న పిల్లలకు గుండె, చిన్న పిల్లలకు క్యాన్సర్ గుండె ఆపరేషన్లు చిన్నపిల్లలకు కొంతమంది వచ్చి అన్న మేము చాలా ఇబ్బందులు పడుతున్నామన్నా, హాస్పిటల్లోకి వస్తే లక్షలు లక్షలు అడుగుతున్నారు, మాకు చేయించుకోవడానికి మాకు డబ్బులు లేవన్నా, ఏదైనా కానీ మీరు ఏదో రకంగా మాకు సాయం చేయాలన్నా అని చెప్పేస్తే మరి మందకృష్ణ మాదిగ గారు ఎవరు ఈ దేశంలో ఎవరు చేయలేనటువంటి విషయము 6,000 మందిని, 6,000 మంది పిల్లల్ని సన్న పిల్లల తల్లులను తీసుకొచ్చి సెంటర్లో, హైదరాబాద్ సెంటర్లో నిలబెట్టి ధర్నా చేసి ఈ గుండె ఆపరేషన్లకు కారణమైన మందకృష్ణ మాదిగ గారు. పిల్లలు ఎవరో రాజకీయ నాయకులు చెప్తుంటారు నేను చేసినా నేను చేసినట్టు, కానీ ఎవరు చేయలేదు. ప్రతిదీ ఆరోగ్యశ్రీ కానీ మందకృష్ణ మాదిగ సలహాతోటే, గుండె ఆపరేషన్లు మందకృష్ణ మాదిగతోటే ఆరోగ్యశ్రీ కానీ మరి తర్వాత ఆఖరికి ఎకరాని బియ్యము ప్రతి ఒక్కరికి బియ్యం తక్కువ బియ్యం సాలవు బియ్యం పెంచాలని చెప్తే కూడా మళ్ళీ అన్న ఆఖరి కేకరని పెట్టి అది ఒక ప్రోగ్రాం పెడితే దాంట్లో కూడా అన్న మాట ప్రకారంగా బియ్యం పెంచడం జరిగింది. సోదరులారా, ఇది తెలుసుకొని మన మాదిగలందరూ ఎప్పటికైనా కూడా కలిసి కట్టుగా ఉండి మన మందకృష్ణ ఎలాంటి వాడు, ఆయనకు ఎంత విలువలు ఉన్నాయి, ఆయన ఎందుకోసం పనిచేసినాడు, మన ఎస్సీల కోసం ఏమో ఆయన ఒక్కరికి అవసరమా, ఆయన ఒక్కడే మాదిగనా, ఎంతో మంది మాదిగలు ఉన్నారు.
మరి ఎవరికి రాలేదే ఈ తెలివి? ఎవరికి రాలేదే? నా వెనకబడిన జాతి, నా మాదిగలు వెనకబడిపోతున్నారు, వాళ్ళకి నేనేదో చేయాలని చెప్పేసి మరి ఎవరికి రాలేదే? మరి ఒక మందకృష్ణ అది ఎట్లా తీసుకున్నాడు? మన అంబేద్కర్ రాజ్యాంగంలో రచించిన ఆయన స్ఫూర్తితో ఆయన ముందుకు అడిగేసి ఈరోజు పార్లమెంట్లో రాజ్యసభలో మన ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పిస్తూ సుప్రీంకోర్టుకు పంపించి ఎస్సీ వర్గీకరణ స్టేటు ఖచ్చితంగా దాని వర్గీకరణకు చేసుకోవచ్చు అని చెప్పేసి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దీనికి ఎంతో మనం గర్వించదగ్గ విషయము, మన మాదిగల కోరిక ఫలిస్తుంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ
ఇది స్వీట్ బాక్స్, ఇది స్వీట్ బాక్స్ కదా. ఏ రారా అందరికి పెట్టరా, 5 దేశాలు స్వీట్ పెట్టండి రా. కొద్దిగా లేదు అయిపోయింది, ఫోటో దింపట. ఒరే 5 దేశాలు పెట్టండి. ఇక్కడ ఇక్కడ పట్టు. దళితుల కానీ దాడులు జరుగుతుంటే ఓ పక్క అనేక ఇబ్బందులు పడిన రోజు ఈ రోజు మాకు చీకటి రోజు తొలగిపోయిందని, వెలుగులోకి వచ్చిన రోజని ఇంకా రాష్ట్రాలు కూడా దీన్ని చంద్రబాబు నాయుడు గారు కానీ, అవతల రేవంత్ రెడ్డి కానీ, మిగతా రాష్ట్రాలు అన్ని రాష్ట్రాలు కలిసి మాకు వర్గీకరణ చేస్తే మాకు ఎంతో న్యాయం జరుగుతుందని ఈ విధంగా, అదే విధంగా మన ఈ రోజు పాలాభిషేకానికి వచ్చినటువంటి ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు బజార్ గారికి, అలాగే ఉద్యోగ సంఘాల నాయకుడు రెడ్డిబాబు ప్రకాష్ గారికి, బాలరాజు గారికి, మోష గారికి, మందకృష్ణ మాదిగ పోరాటాలు చేసినప్పుడు మాలలు మాకు అడ్డుపడేవారు. ఈ రోజు మాలలకు మాకు వర్గీకరణ జరుగుతుందని సుప్రీంకోర్టు ఇచ్చినందుకు ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, అలాగే మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. 30 సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ గురించి మందకృష్ణ మాదిగ అనేక పోరాటాలు చేసి ఎన్నో ఏళ్ళుగా 30 సంవత్సరాలుగా తిప్పలు పడిన దానికి ఈరోజు సుప్రీంకోర్టు మాకు ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలు వర్గీకరణ చేయొచ్చని తీర్పునిచ్చింది. అనేకమైన సందర్భాల్లో మాకు వర్గీకరణకు మేము పోయి మందకృష్ణ మాదిగ పోరాటాలు చేసినప్పుడు మాలలు మాకు అడ్డుపడేవారు. ఈ రోజు మాలలకు మాకు వర్గీకరణ జరగవచ్చని సుప్రీంకోర్టు ఇచ్చినందుకు ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, అలాగే మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ పాలాభిషేకం సందర్భంగా మా మందకృష్ణ మాదిగ ఎన్నో పోరాటాలు అట బడుగు బలహీన వర్గాల కోసము, అలాగే మా దళితులకు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ పోయి పోరాటాలు చేసి, అలాగే వర్గీకరణ ఓ పక్క, దళితులకు దాడులు జరుగుతుంటే ఓ పక్క అనేక ఇబ్బందులు పడిన రోజు ఈ రోజు మాకు చీకటి రోజు తొలగిపోయిందని, వెలుగులోకి వచ్చిన రోజని, ఇంకా రాష్ట్రాలు కూడా దీన్ని చంద్రబాబు నాయుడు గారు కానీ, అవతల రేవంత్ రెడ్డి కానీ, మిగతా రాష్ట్రాలు అనేక అన్ని రాష్ట్రాలు కలిసి మాకు వర్గీకరణ చేస్తే మాకు ఎంతో న్యాయం జరుగుతుందని ఈ విధంగా, అదేవిధంగా మాకు ఈ రోజు పాలాభిషేకానికి వచ్చినటువంటి ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు బజార్ గారికి, అలాగే ఉద్యోగ సంఘాల నాయకులు రెడ్డిబాబు ప్రకాష్ గారికి, బాలరాజు గారికి, మోష గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఎంపీ డాక్టర్ సుంగన్న గారికి, నాగేశ్వరుడు గారికి, ఇక్కడ ఉన్నటువంటి పేరు పేరున అందరూ ఇక్కడ మాదిగ దళితులు ఐజే సార్ గారికి, ఇక్కడ ఉన్న మాదిగలకి అందరికి పేరు పేరున మా ఎమ్మార్పీఎస్ తరఫున ఉద్యమ నమస్కారాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు హర్షణీయం. మందకృష్ణ కృషి వల్లే వర్గీకరణకు అడుగులు. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలో సంబరాలు. ఎమ్మార్పీఎస్ జిల్లా నాయకులు ఎం బజార్ మాదిగ, ఎన్ గిడ్డయ్య మాదిగ మాట్లాడుతూ మాదిగల్లో ఉండబడేటటువంటి 59 ఉపకులాలకు ఈ రోజు స్వాతంత్రం వచ్చిందని చెప్పుకోవచ్చు. సుప్రీంకోర్టు 7 జడ్జీలతో విధించిన ధర్మాసనంలో జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలో ఈ రోజు తీర్పు వెల్లడించడం చాలా సంతోషకరమైన విషయం. 30 సంవత్సరాల సుదీర్ఘ ఎమ్మార్పీఎస్ ఉద్యమంలో మాదిగ బిడ్డలందరినీ ఒక తాటిపై నడిపించిన అభినవ అంబేద్కర్ మందకృష్ణ మాదిగకి ఏమిచ్చినా నా రుణం తీర్చుకోలేం. ఒక రకంగా ఏమిచ్చినా రుణం తీర్చుకోలేం. ఒక రకంగా చెప్పాలంటే అణగారిన వర్గాలకు మందకృష్ణ మాదిగ దేవుడు. అదేవిధంగా దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ మాదిగలకు మాట ఇచ్చి ఆ మాట నిలబెట్టుకోవడం మాకు ఎంతో సంతోషంగా ఉన్నది. అదేవిధంగా గతంలో ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గతంలో ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగలకు న్యాయం చేశారు. ఇప్పుడు కూడా ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఉన్నారు. ఎస్సీ వర్గీకరణకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. గురువారం ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణపై ఎమ్మార్పీఎస్ దాఖలు చేసిన పిటిషన్ను విచారించి వర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం కల్పిస్తూ సుప్రీంకోర్టు తీర్పును వెలువరించడం చాలా హర్షించదగ్గ విషయమని ఎమ్మార్పీఎస్ జిల్లా నాయకులు ఎం బజార్ మాదిగ, ఎన్ గిడ్డయ్య మాదిగ దీనివల్ల ఎస్సీ ఎస్టీలలోని వెనుకబడిన కులాలకు న్యాయం జరుగుతుందని మాదిగల 28 సంవత్సరాల పోరాట ఫలితమని అన్నారు. ఈ సందర్భంగా అందరూ సుప్రీంకోర్టుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. మారుమూల గ్రామాల్లోని దళిత నాయకులు, యువత పోరాటం వృధా అవ్వలేదని వెంటనే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లలో వర్గీకరణ అమలు చేసేలా ఆర్డినెన్స్ తీసుకురావాలని కోరారు.
కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలని, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలని.
అనంతరం వెల్దుర్తి పట్టణ పాత బస్టాండ్ నందు అంబేద్కర్ పూలమాలలు వేసి, అలాగే ఎమ్మార్పీఎస్ జాతీయ అధ్యక్షులు శ్రీ మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పూలమాలలు వేసి పాత బస్టాండ్ కూడలి వద్ద బాణసంచా కాల్చి స్వీట్లు పంచుకుంటూ సంబరాలు జరుపుకున్నారు.
30 సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ గురించి మందకృష్ణ మాదిగ అనేక పోరాటాలు చేసి ఎన్నో ఏళ్ళుగా 30 సంవత్సరాలుగా తిప్పలు పడిన దానికి ఈరోజు supreme court మాకు ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలు వర్గీకరణ చేయొద్దని తీర్పునిచ్చింది.
కార్యక్రమంలో వెల్దుర్తి మండల సీనియర్ నాయకులు Aijaiah Madiga, K Mosha Madiga, M Balaraju Madiga, Suryachandra Nayakanti, MEF Reddy, Pogu Prakash Madiga, Venkataramana, Pasula Bazaar Saulu Raju, Venkatesu, ఆర్ఎంపీ సుంకన్న మాదిగ, చర్లా కొత్తూరు మహేష్, నాగశేషు, ఎమ్మార్పీఎస్ వెల్దుర్తి మండల గ్రామాల నాయకులు పాల్గొనడం జరిగింది.
అనేకమైన సందర్భాల్లో మాకు వర్గీకరణకు మేము పోయి Mandakrishna 30 సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ గురించి మందకృష్ణ మాదిగ అనేక పోరాటాలు చేసి ఎన్నో ఏళ్ళుగా 30 సంవత్సరాలుగా తిప్పలు పడిన దానికి ఈరోజు సుప్రీంకోర్టు మాకు ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలు వర్గీకరణ చేయొచ్చని తీర్పునిచ్చింది. అనేకమైన సందర్భాల్లో మాకు వర్గీకరణకు మేము పోయి మందకృష్ణ మాదిగ పోరాటాలు చేసినప్పుడు మాలలు మాకు అడ్డుపడేవారు. ఈ రోజు మాలలకు మాకు వర్గీకరణ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి అలాగే మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ పాలాభిషేకం సందర్భంగా మా మందకృష్ణ మాదిగ ఎన్నో పోరాటాలు అట బడుగు బలహీన వర్గాల కోసము, అలాగే మా దళితులకు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ పోయి పోరాటాలు చేసి, అలాగే వర్గీకరణ ఓ పక్క, దళితులకు దాడులు జరుగుతుంటే ఓ పక్క అనేక ఇబ్బందులు పడిన రోజు ఈ రోజు మాకు చీకటి రోజు తొలగిపోయిందని, వెలుగులోకి వచ్చిన రోజని, ఇంకా రాష్ట్రాలు కూడా దీన్ని చంద్రబాబు నాయుడు గారు కానీ అవతల రేవంత్ రెడ్డి కానీ మిగతా రాష్ట్రాలు అన్ని రాష్ట్రాలు కలిసి మాకు వర్గీకరణ చేస్తే మాకు ఎంతో న్యాయం జరుగుతుందని ఈ విధంగా, అదేవిధంగా మాకు ఈ రోజు పాలాభిషేకానికి వచ్చినటువంటి ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు బజార్ గారికి, అలాగే ఉద్యోగ సంఘాల నాయకులు రెడ్డిబాబు ప్రకాష్ గారికి, బాలరాజు గారికి, మోష గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఎంపీ డాక్టర్ సుంగన్న గారికి, నాయకుడు గారికి, ఇక్కడ ఉన్నటువంటి పేరు పేరున అందరూ ఇక్కడ మాదిగ దళితులు ఐజే సార్ గారికి, ఇక్కడ ఉన్న మాదిగలకి అందరికి పేరు పేరున మా ఎమ్మార్పీఎస్ తరఫున ఉద్యమ నమస్కారాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.